మహాకవి శ్రీశ్రీ చెప్పినట్లుగా కొన్ని మాటలను విజయనగరం జిల్లాలోని కొందరు దొంగలు స్ఫూర్తిగా తీసుకున్నారో ఏమో, కుక్కపిల్ల సబ్బు బిల్ల అగ్గి పుల్ల కవితకు కాదేది అనర్హం అన్నట్లుగా ఇల్లులు దుకాణాలు ఇలా కాదేది దొంగతనానికి అనర్హం అన్నట్లుగా ఉంది దొంగల పరిస్థితి. ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఇప్పుడు దొంగల దృష్టి ట్రాన్స్ఫార్మర్లపై పడింది. ఒక ఐదేళ్ళు పదేళ్ల క్రితం వరకు ఇలాగే ట్రాన్స్ఫార్మర్లను చోరీ చేసి అందులో ఉన్న కాపర్ వైర్ని లక్షల రూపాయలకు అమ్ముకునేవారు. అయితే గడిచిన ఐదు ఆరేళ్ళు బట్టి ఈ దొంగతనాలు తగ్గాయి. అయితే రీసెంట్గా మరోసారి వీటిపైన దొంగల కన్నుబడింది. అంతే, గృహాలకి ట్రాన్స్ఫార్మర్లు, అదేవిధంగా పొలాల్లో ఉండే ట్రాన్స్ఫార్మర్లు, ఇలా జగనన్న కాలనీలో ఉండే ట్రాన్స్ఫార్మర్లు, ఇలా ఎక్కడ ట్రాన్స్ఫార్మర్ కనబడినా ఇంకా దొంగలు తమ చేతివాటం చూపిస్తున్నారు. వెంటనే వాటిని విప్పేసి చక్కగా దోచుకొని ఎక్కడికో తీసుకెళ్ళి మరి అమ్ముకుంటున్నారు. అయితే ఈ మధ్యకాలంలో చూస్తే మనకు విజయనగరం జిల్లా కొత్త వలస, జామి, ఎలకోట మండలాల్లో సుమారు ఒక పద్నాలుగు ట్రాన్స్ఫార్మర్లు చోరీకి గురయ్యాయి. ఓ ట్రాన్స్ఫార్మర్లే కదా అనుకుంటున్నారా? ఒక్కో ట్రాన్స్ఫార్మర్ కాస్ట్ మూడు లక్షల రూపాయలు. ఇదేంటంటే చిన్న ట్రాన్స్ఫార్మర్ అంతే, ఒక్కో ట్రాన్స్ఫార్మర్ కాస్ట్ మూడు లక్షల రూపాయలు ఉంటుంది. అలా విద్యుత్ శాఖకి సుమారు ఒక ఇరవై లక్షల రూపాయలు కన్నం వేశారండి వీళ్ళ చోరీ వలన. ఇప్పుడు దొంగలు ఏం చేస్తున్నారంటే ఉదయం అంతా తిరుగుతున్నారు, ఎక్కడెక్కడ ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయో చూస్తున్నారు. అంతే, వాళ్ళు జనసంచారం లేని టైంలో చక్కగా ట్రాన్స్ఫార్మర్లు ఇప్పేసి అందులో కాపర్ వైర్ తీసేసి చక్కగా ఎక్కడో అమ్మేసుకుంటున్నారు. మరి ఇందాక చెప్పినట్టు మనకైతే తెలీదు. అమ్మేసుకొని రెండు చేతులు ఏంటి మొత్తం ఎంతమంది ఉన్నారో అంతమంది బాగా సంపాదించుకుంటున్నారు. ఇప్పుడు ఇది కొత్త తలనొప్పి తెచ్చిపెట్టింది. ఎందుకంటే ట్రాన్స్ఫార్మర్ ఇప్పేయడం పట్టుకెళ్ళిపోవడం బాగానే ఉంది, కానీ ఇప్పుడు ఆ ట్రాన్స్ఫార్మర్ మీద ఉన్న లైన్లు గల ఇల్లులకి కరెంట్లు ఆగిపోతున్నాయి. దీంతో రోజుల తరబడి కరెంటు కూడా లేని పరిస్థితి ఏర్పడింది. ఈ దొంగతనాలు చూసైతే విద్యుత్ శాఖ అయితే తలలు పట్టుకుంటుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఏకంగా ఇప్పుడు రోడ్లపైన ఉన్న ట్రాన్స్ఫార్మర్లు, కాలనీలకు వెళ్ళే ట్రాన్స్ఫార్మర్లు కూడా దొంగలు ఎత్తుకుపోవడంతో చాలా చాలా ఇబ్బందులు పడుతూ ఇప్పుడు కొత్త ట్రాన్స్ఫార్మర్ తేవాలంటే చాలా టైం పడుతుంది. దీంతో ప్రజలు వీళ్ళను లేనిపోని విధంగా లేనిపోని మాటలు తిట్టుకుంటారు. ఈ బాధలన్నీ పాపం ఇప్పుడు విద్యుత్ శాఖ వచ్చాయి. అయితే దొంగలు ఇళ్లలో దొంగతనం చేయడం కష్టం, షాపులో దొంగతనం చేయడం కష్టం, కానీ ఇది పెద్ద మనకు కష్టమేం కాదన్నట్లుగా ప్రస్తుతం అయితే ఎక్కడ ట్రాన్స్ఫార్మర్లు ఏ విద్యుత్ స్తంభానికి ట్రాన్స్ఫార్మర్ కనబడినా వెంటనే దాన్ని చాప చుట్టేస్తున్నారు. ఇప్పుడు ఈ దొంగతనాలు ఎప్పుడు ఆగుతాయా అని చెప్పి విద్యుత్ శాఖ వారు అయితే ఎదురు చూస్తున్నారు. దీని మీద పోలీసులు కూడా కంప్లైంట్ చేశారు. పోలీసులు కూడా ఈ విషయం పైన గట్టిగానే దృష్టి సారించినట్టుంది. ఎందుకంటే గతంలో పాత నేరస్తులు ఉంటారు కదా, ఈ ట్రాన్స్ఫార్మర్లు చోరీ, కాపర్ వైర్లు చోరీ, వీళ్ళ మీద దృష్టి పెట్టినట్టు తెలుస్తుంది. గతంలో దొంగతనాలు చేసిన వారు ఎవరా, వాళ్ళు ఏ ఊర్లు, వాళ్ళు ఇప్పుడు ఇప్పుడే ఎక్కడెక్కడ ఉంటున్నారనే విషయాల మీద కూడా దృష్టి సారించారు. ఇందులో భాగంగానే వాళ్ళ ఆచూకీ కనిపెట్టే ప్రయత్నంలో ఉన్నారు. ఈ దొంగతనాలు చూస్తుంటే ఎలాంటి దొంగతనాలు కూడా ఉంటాయని అంటే గతంలో ఉన్నవారికి తెలిసేమో కానీ ప్రస్తుతం చాలామందికి ట్రాన్స్ఫార్మర్ దొంగతనాల గురించి పెద్దగా తెలియదు. ఎందుకంటే ట్రాన్స్ఫార్మర్లు అనేవి చాలా కాస్ట్తో కూడుకునేవి, అవి ముట్టుకుంటే ప్రమాదం. అయితే దొంగలు మాత్రం వాళ్ళు సేఫ్టీ పద్ధతులు చాలా జాగ్రత్తలు వహించి మరీ ఈ ట్రాన్స్ఫార్మర్ల వద్దకు వెళ్ళి వాటిని కింద దించేసి అందులో కాపర్ వైర్ ఉంటుంది, అది చాలా కాస్ట్, లక్షల రూపాయల్లో ఆ వైర్ కాస్ట్ ఉంటుంది. దీన్ని చాలామంది కొనేందుకైతే ఆసక్తి చూపిస్తారు. ఈ దొంగ సొత్తు అయితే తక్కువలో వస్తుంది కదా, నిజంగా మనం కొనాలంటే ఆ లక్ష రూపాయలు కొనలేము. అదే దొంగలు తెచ్చి అమ్మితే పదివేలకి ఇరవై వేలు కూడా వచ్చేస్తుంది. అందుకే కొంతమంది దొంగ సామాన్లు కొనేవారు, దొంగ వస్తువులు కొనేవారు వీటిని ఎక్కువగా కొంటున్నారని తెలిసింది. దొంగలకు కూడా వీళ్ళెవరో తెలుసు, వీళ్ళు కూడా అదే ఈ ఓనర్స్ కూడా దొంగలు తెలుసు కాబట్టి వాళ్ళ పని అయితే చాలా ఈజీగా మారింది. అందుకే ప్రస్తుతం అయితే విజయనగరం జిల్లాలోని పలు ప్రాంతాల్లో ట్రాన్స్ఫార్మర్లు పెద్ద ఎత్తున చోరీకి గురవుతున్నాయి. దీంతో అటు విద్యుత్ శాఖతో పాటు ఇటు విద్యుత్ వినియోగదారులు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. కరెంట్ ఉంటే కదా ఏ పనైనా చేసుకోగలం. ఈ దొంగల ప్రయత్నాల వల్ల కరెంట్ అనేది ఆగిపోవడంతో పాటు ఎప్పుడు వస్తుందో ఎలా వస్తుందో తెలియదు. అందుకే ఈ దొంగలపై దృష్టి సారించాలి, పోలీసులు పట్టుకోవాలని కోరుతున్నారు అందరూ.